Hello friends, welcome to our channel. Ration వద్దనుకుంటే డబ్బులు జమ ఒక్క కార్డుకు ఎంత ఇస్తారంటే వీటికి సంబంధించిన తాజా సమాచారం మీకైతే వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని మీరు స్కిప్ చేస్తే మీరు ఒక మంచి ప్రయోజనం అనేది పొందలేకపోతారు. అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనతో పాటు చాలామంది కూడా లబ్ధి పొందే విధంగా ప్రభుత్వం అయితే ఒక తీపి కబురు అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా వీడియోస్ కూడా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీలైన త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. మన ఈ వీడియోకి దాదాపు ఫైవ్ హండ్రెడ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే రేషన్ వద్దనుకుంటే అంటే బియ్యం బదులు డబ్బులు జమ ఒక్క కార్డుకు ఎంత ఇస్తారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్త తీసుకురావడం జరిగింది. అయితే రేషన్ మాఫియా అనేది అరికట్టడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకున్న తీసుకోవడం జరిగింది. అయితే గతంలో ఈ విధంగానే చాలా వరకు నౌకల ద్వారా రేషన్ అనేది విదేశాలకు తరలిస్తున్న నేపథ్యంలో మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాటిని పట్టుకొని ఆ యొక్క మాఫియాను అరికట్టే ఉద్దేశంతోనే ఈ యొక్క రేషన్ బదులు డబ్బులు ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క రేషన్ సంబంధించి ఎవరైనా రేషన్ బియ్యము చాలామంది కూడా తినట్లేదు, ఈ రేషన్ బియ్యం వద్దనుకుంటే కంపల్సరీగా వారికి ఒక్కో కార్డుకు ఇంత డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయంపై తీసుకున్న నిర్ణయంపై చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఒక కేజీ పరంగా చూసుకున్నట్లయితే బయట దాదాపు పది నుంచి పదిహేను రూపాయల చొప్పున అమ్మడం జరుగుతుంది. కాబట్టి దీన్ని విదేశాల్లో తరలించి మళ్ళీ దాన్ని పా పాలిష్ చేసి దాదాపు సన్న బియ్యాన్ని మళ్ళీ మరలకే అందించడం జరుగుతుంది. వీటిని అరికట్టేందుకు ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి డబ్బులు ఎంత ఇస్తారనేది వీటిపై ప్రస్తుతానికైతే ఎటువంటి ఎటువంటి స్పష్టత అయితే ఏమి ఇవ్వలేదు. మరి త్వరలోనే వీటిపై స్పష్టత ఇచ్చిన తర్వాత ఒక అప్డేట్ అనేది వచ్చితే మీకైతే అందించడం జరుగుతుంది. మేబీ నాకు తెలిసి దాదాపు ఒక కేజీ బియ్యానికి దాదాపు పది నుంచి పన్నెండు రూపాయల చొప్పున ఇస్తారని మనం అందరం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ యొక్క రేషన్ మాఫియాను అరికట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సమాచారాన్ని వీలైనంత వరకు అందరూ కూడా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.